కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ పలకరింపు. రచయిత డాక్టర్ పోరంకి దక్షిణామూర్తి గారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖ రీడర్గా కొంతకాలం పనిచేసి ఆ తర్వాత తెలుగు అకాడమీకి బదిలీ అయి ఎన్నో పాఠ్యపుస్తకాల రూపకల్పనలో ప్రముఖ పాత్ర వహించారు. తెలుగు అకాడమీలో డిప్యూటీ డైరెక్టర్గా పదవీ విరమణ చేశారు. దక్షిణామూర్తి గారు కథ, నవల రచయిత, వ్యాసకర్త, ఎన్నో నిఘంటువుల్ని సంకలనం చేసిన సంకలనకర్త. తెలుగు కథానిక స్వరూప స్వభావాలు అనే వీరి సిద్ధాంత గ్రంథానికి డాక్టరేట్ పట్టా పొందారు. మూడు మాండలికాలలో నవలలు రచించారు. అవి తెలంగాణ మాండలికంలో ముత్యాల పందిరి, రాయలసీమ మాండలికంలో రంగవల్లి, కోస్తాంధ్ర మాండలికంలో వెలుగు వెన్నెల గోదారి. వీరి అనువాదాల్లో పరమహంస యోగానంద జీవిత చరిత్ర, ఒక యోగి ఆత్మకథ కూడా ఒకటి. వీరి కథలు చంద్రవంక అనే పేరుతో సంపుటిగా వెలువడ్డాయి. ప్రస్తుత కథ అమృత కిరణ్ అనే పక్షపత్రికలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రచురితమైంది. వినండి డాక్టర్ పోరంకి దక్షిణామూర్తి గారి కథ పలకరింపు. నేను రాధాకృష్ణమూర్తి వెంకట సుబ్బయ్య గారిని పలకరించి వద్దామని బయలుదేరాం. ఆయన చూసి కొన్నేళ్లయింది. ఆయన ఎక్కడో ఊరు చివర విసిరేసినట్టు దూరంగా ఉంటున్నారు. ఉన్నది సొంతిల్లే, భార్య పిల్లలు ఉన్నారు. కానీ ఎవరూ ఆయన దగ్గర లేరు. ఆయన ఒక్కరూ ఆ ఇంటిని అంటిపెట్టుకుని ఏళ్ల తరబడి ఎలా ఉంటున్నారో, ఎందుకుంటున్నారో ఎవరికీ తెలీదు. ఎవరి సమస్యలు వారివి, ఎవరి అవసరాలు వారివి. ఎప్పుడూ తమ వైపు నుంచి ఇతరులను చూడటమే కానీ ఇతరుల వైపు నుంచి తమను చూసుకోవడం ఎంతమందికి చేతనోను.
వెంకట సుబ్బయ్య గారు మాకు చాలా కాలం నుంచి తెలుసు. ఎప్పుడూ పది మంది మధ్య చిల్లోబొల్లోమంటూ హడావిడిగా మంచి కలుపుగోలుగా మసలిన మనిషి. ఉద్యోగం మానేశాక ఊరి చివర ఇలా ఒంటరిగా ఉండిపోవడం ఆశ్చర్యమే అనిపించింది మాకు. అంతేకాక రవంత జాలి కూడా ఉంది. పాపం ఒంటరివారే అయిన వాళ్ళెవరూ దగ్గర లేనందుకు అప్పుడప్పుడు మనమైనా వెళ్ళి యోగక్షేమాలు కనుక్కుంటూ ఉండొచ్చు కదా అనిపించింది. ఆ వయసులో ఒంటరితనం ఎవరికైనా దుర్భరమే కదా. అంతకు ముందెప్పుడు మేము ఆయన ఇంటికి వెళ్ళలేదు. నంబర్ గుర్తుపెట్టుకుని వాకప్ చేసుకుంటూ వెళ్ళి ఇల్లు పట్టుకునేసరికి బాగా పొద్దెక్కింది. ఐదారు గదులు ఇంటి చుట్టూ విశాలంగా ఖాళీ స్థలం ఉంది. ఇంటికి పెద్ద గేటు ఉంది. మేమక్కడికి చేరేసరికే గేటు ముందు ఐదారుగురు చిన్నపిల్లలు గ్లాసులు పట్టుకొని నిలబడున్నారు. గేటుకు లోపల వైపు తాళం వేసుంది, కానీ సింహద్వారం తెరిచే ఉంది. లోపల మనిషి అలికిడి మాత్రం లేదు. మేము ఆ గేటు దగ్గరికే వచ్చి ఆగిపోవడం చూసి, తాతా ఎవరో వచ్చిండ్రు అంటూ అరిచింది ఒక పాప. ఆ తర్వాత తక్కిన పిల్లలు అరిచారు. ఆగండర్రా వస్తున్నాను అంటూ లోపల నుంచి వెంకట సుబ్బయ్య గారి గొంతు వినిపించింది. మమ్మల్ని చూసి పిల్లలు ముసిముసి నవ్వులు నవ్వారు. వెంకట సుబ్బయ్య గారు ఓ గిన్నె పట్టుకుని గుమ్మంలోకి వచ్చారు. లోపల పనిలో ఉంటే ఏమిటర్రా మీ గోల, కాసేపు ఆగలేరు అంటూ అరిచారు వెంకట సుబ్బయ్య గారు. లొల్లి చేస్తావేం తాత, ఇగో నీకోసానికి ఎవరో వచ్చిండ్రు అన్నారు పిల్లలు మమ్మల్ని చూపిస్తూ. అప్పుడు మా ఉనికిని గమనించి ఆయన ఉండమన్నట్టుగా చేత్తో సంజ్ఞ చేసి లోపలికి వెళ్ళి తాళం చెవి తెచ్చి గిన్నెతో గేటు దగ్గరకు వచ్చారు. నమస్కారాలు అయిన తర్వాత గేటు తాళం తీసి మమ్మల్ని లోపలికి రమ్మన్నారు. వచ్చిన పిల్లలు చేతిలో గ్లాసులు చూపిస్తూ గేటు దగ్గరే నిలబడ్డారు. ఏమర్రా ఇప్పుడా రావడం, పొద్దున్నే రావద్దు, వెళ్ళండి, ఒక గంట తర్వాత రండి అని గట్టిగా అన్నారు. లేలే రేపటి సంధి పొద్దుగాలనే వస్తాం తాత అంటూ ఆయన చుట్టూ మూగారు పిల్లలు. ఆయన మా వైపు చూసి ముసిముసిగా నవ్వి గిన్నెలో తెచ్చిన పాలు ఆ పిల్లల గ్లాసుల్లో పోశారు. వాళ్ళ వెనకాల మరో పిల్ల ఒట్టి చేతులతో నిలబడి ఉంది. చింపిరి జుట్టు, చిరిగిన బట్టలు. ఎవరో కొత్త పిల్లలా ఉంది అని మాతో చెప్తున్నట్టుగా అని, గ్లాస్ తెచ్చుకోలేదా ఉండు అంటూ గబగబా లోపలికి వెళ్ళి గ్లాస్ తెచ్చి ఆ గిన్నెలో మిగిలిన పాలు ఆ పిల్లకిచ్చారు. పిల్లలందరూ ఒకే సమయంలో గటగటా పాలు తాగేసి మూతులు తుడుచుకున్నారు. చివరి అమ్మాయి ఇచ్చిన గ్లాసు గిన్నెలో వేసుకుని గేటుకి మళ్ళీ తాళం పెట్టి మమ్మల్ని లోపలికి తీసుకువెళ్లారు వెంకట సుబ్బయ్య గారు.
మంచినీళ్ళు తెస్తానుండండి, అసలే వేసంకాలం అంటూ లోపలికెళ్లారు. ముందరి గదే ఆయన డ్రాయింగ్ రూమ్ కమ్ స్టడీ. అందులో రెండు కుర్చీలున్నాయి. మధ్యలో నైలాను నవారు కుక్కి మంచం ఉంది. దాని పక్కనున్న బల్ల మీద, అల్మరాలోనూ నేల మీద పుస్తకాలు దొంతరలుగా పేర్చున్నాయి. కొన్ని నేల మీద అడ్డదిడ్డంగా పడున్నాయి. చాలా రోజుల నుంచి దుమ్ము దులిపినట్లేదు. ఒకవైపు తెలుగు వర్ణమాల చార్టు, మరోవైపు ఇంగ్లీష్ వర్ణమాల చార్టు, మధ్యలో శరీరావయవ భాగాల చార్టు గోడకు వేలాడుతున్నాయి. గదికి నాలుగు వైపులా సాలీళ్లు గూడు కట్టుకొని ఉన్నాయి. మా కృష్ణమూర్తి ఓ కుర్చీలో కూలబడ్డాడు. రెండో దాంట్లో వార్తాపత్రికలేవో ఉన్నాయి. వాటిని తీసి నేను కూర్చోబోతుంటే వెంకట సుబ్బయ్య గారు, ఆగాగు, కుర్చీ విరగ్గొట్టకు, అసలే అది మూడు కాళ్ల ముసలమ్మ అంటూ నాకు కుక్కి మంచం చూపించారు. ఆయన చేతిలో మంచినీళ్ల సీసాలున్నాయి. నాకు మంచు బీరువా లేదు, మంచినీళ్ల కుండలు లేవు, సీసాలు ఎత్తుకొని తాగేయండి, నీళ్లు ఇంకా వేడెక్కలేదు అన్నారాయన. అయ్యా వెంకట సుబ్బయ్య గారు, మా చెవిలో పువ్వులు పెట్టకండి. మంచు బీరువా లేకపోయినా మంచినీళ్ల కుండ కొనకపోయినా పర్వాలేదు. ఇంట్లో ఉన్న బిందెకు తడిగుడ్డ చుట్టినా నీళ్లు కాస్త చల్లగా ఉంటాయి కదా అన్నాను. ఇంట్లో బిందెలుంటేగా, ఉన్న సామాను మా పిల్లలు కావాలన్నారు, పట్టుకుపోమన్నాను. మీ ఆవిడ ఊరుకున్నారా అడిగాడు కృష్ణమూర్తి. ఆవిడకేం తెలుసు, ఎక్కడో ఆశ్రమంలో ఉంటున్న దానికి. అదే అన్నాను. నాతో వేగలేక అన్నారు బోసి నోటితో నవ్వుతూ. పోనీ కొడుకుల దగ్గర ఉండొచ్చు కదా అన్నాడు కృష్ణమూర్తి. ఉండమంటే కదా, వాళ్ళు రమ్మనరు, డబ్బు ఖర్చని, కోడళ్ళు రానివ్వరు ఆవిడ నోటికి జడిసి. ఆవిడగారు ఎప్పుడు ఎక్కడ ఉంటానన్నా నా పెన్షన్లోంచి సగం డబ్బు పంపుతూనే ఉన్నాలే అన్నారు మమ్మల్ని ఓదారుస్తున్నట్టు. వెంకట సుబ్బయ్య గారు కాలేజీ లెక్చరర్గా ఉన్నప్పటి నుంచి ఎంత ఉత్సాహంగా, ఎంత సాయిలాపాయిలాగా మాట్లాడతారో మాకు తెలుసు. నీరసం, నిరాశ ఎన్నడూ ఎరుగరు. వయసు పైబడినందుకు కాస్త శరీరం వంగిందేమో గాని చైతన్యం తరగలేదు. ఏమయ్యా, నీ ఇంటికి టెలిఫోన్ వచ్చిందట, నంబర్ ఇచ్చావు కావే, నాకు టెలిఫోన్ లేదనా అన్నారాయన హఠాత్తుగా. ఎందుకంటావేమో, ఇంట్లో ఇంకెవరూ లేరు కదా, నాకేమైనా అయితే నీకు ఫోన్ చేద్దామని ఏర్పాట్ల కోసం అన్నారు వెంకట సుబ్బయ్య గారు. ఆ ఏర్పాట్లు అప్పటికప్పుడు చెయ్యాలంటే కష్టం అండి, మీరు ఒకరోజు ముందుగానే ఫోన్ చెయ్యాలి అన్నాను. కృష్ణమూర్తికి మా మాటలు నచ్చలేదు. విషయం మార్చాలని ఆయన ఆరోగ్యాన్ని మెచ్చుకుంటూ మాట్లాడాడు.
మీ ఆరోగ్య కీలకం ఏమిటో చెప్పండి అని కూడా అడిగాడు. వెంకట సుబ్బయ్య గారు చటుక్కుని లేచి లోపలికి వెళ్ళారు. మూడు తెల్లటి సీసాలు తీసుకొచ్చారు. రెండు మాకు ఇచ్చి ఒకటి ఆయన తీసుకున్నారు. మజ్జిగను మించిన అమృతం మరొకటి లేదని మా మేనత్త చెప్పింది. నేను అదే చెప్తున్నాను. ఆవిడ తొంభై నాలుగేళ్లు బతికింది. ఎవరూ దిష్టి కొట్టకపోతే సెంచరీ కొట్టేది. నాకింకా ఎనభై నిండలేదుగా అంటూ మజ్జిగ సీసా ఖాళీ చేశారు. ఏం మనిషి, ఏం ఉత్సాహం, ఏం ఆత్మవిశ్వాసం. ఇంతలో వీధిలోంచి ఎవరో పిలిచారు. వెంకట సుబ్బయ్య గారు తాళం చెవి తీసుకుని వెళ్లారు. నలుగురు ఆడవాళ్లు బిందెలతో పంపు దగ్గరకు వచ్చారు. ఏమమ్మా, నిన్న చెప్పిన పాఠం రాశారా అని అడిగారు వాళ్ళని వెంకట సుబ్బయ్య గారు. లేదయ్యా, అప్పటికి రాసి తెస్తాం అన్నారు వాళ్ళు. ఆయన లోపలికొచ్చారు. ఈ గోడల మీద చార్ట్లు ఎందుకో తెలుసా? వీళ్ల కోసం, వీళ్ల పిల్లల కోసం. వీళ్ళు నా శిష్యురాళ్ళు. మధ్యాహ్నం పూట వచ్చి ఆ వసారాలో కూర్చొని చదువుకుంటారు. మగవాళ్ళు రాత్రిపూట వచ్చి చదువుకుంటారు. ఆరు నెలల్లో అవలీలగా పుస్తకం పడతారు అంటూ ఆయన చెబుతుండగా పాతికేళ్ల యువకుడొకడు మెల్లగా లోపలికి ప్రవేశించి, నమస్తే అయ్యా, మీ కొరకు జున్ను తెచ్చినా లోపలికి పెట్టాలనా అంటూ అడిగాడు. జున్ను సంగతి సరేలే, ఇక్కడ కూర్చో చెప్తాను అన్నారు వెంకట సుబ్బయ్య గారు. ఇతను పున్నయ్య. చిన్నప్పుడు చదువుకోలేదు. చాలా కాలం మా ఇంట్లో పాలు పోసేవాడు. అందరి ఇళ్లకు వెళ్ళి పాలు పోశాక చివర్లో మా ఇంటికి వచ్చేవాడు. రోజుకు ఒక గంట నా దగ్గర కూర్చునేవాడు. అక్షరాలు, గుణింతాలు, ఎక్కాలు, లెక్కలు నేర్చుకున్నాడు. పుస్తకం పట్టాడు. తెలుగు గడగడా చదవడం వచ్చాక ఇంగ్లీష్ నేర్చుకోవాలని సరదా పడ్డాడు. ఇది ఏడాది కిందటి మాట అంటూ ఆయన ఆ రోజు వచ్చిన ఇంగ్లీష్ పేపర్ వెతికి తెచ్చారు. పున్నయ్య, మా వాళ్లకు పేపర్ చదివి వినిపించు అన్నారు భుజం తడుతూ. అతను ఒక్కొక్క వార్తే చక్కని ఉచ్చారణతో స్పష్టంగా చదువుతూ ఉంటే మేము నోళ్లు వెళ్ళబెట్టాం. కాసేపుండి పున్నయ్య వెళ్ళిపోయాడు. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. వెంకట సుబ్బయ్య గారు చదివింది, కాలేజీలో విద్యార్థులకు ముప్పై ఏళ్ళు నేర్పింది రసాయన శాస్త్రం. ఆ రోజుల్లోనే రాగిని బంగారంగా మార్చే రసవాద విద్య లోతు తెలుసుకోవడానికి ఆయన ఎన్నో పుస్తకాలు చదివారు, ప్రయోగాలు చేశారు. దాని గురించి మా తోటి వాళ్లతో ఉత్సాహంగా చెప్తుండేవారు. ఆ సంగతి ఎందుకో నాకు గుర్తుకొచ్చింది. పున్నయ్య పేపర్ బాగా చదివినందుకు మెచ్చుకొని రసవాద విద్యలో పరిశోధన ఎంతవరకు ఫలించింది చెప్పమని వెంకట సుబ్బయ్య గారిని అడిగాను. ఆయన ఒక్క క్షణం కళ్ళు మూసుకున్నారు.
నేను పరిశోధించిన రసవాదం వేరు, నేను సాధించిన రసవాదం వేరు. రసవాద విద్యలో రాగిని బంగారంగా మార్చే ప్రక్రియ ఉందని మా గురువుగారు నమ్మారు. రాజమండ్రిలో సారంగధర మెట్ట దగ్గర ఒక బైరాగి ఆ ప్రక్రియ చేస్తూ ఉంటే ఆయన కళ్ళారా చూశారట. ఆయన మాట నేను నమ్మాను. దాని గురించి చాలా పుస్తకాలు చదివాను, ప్రయోగాలు చేశాను. అది మా గురువుగారికి పట్టుపడలేదు, నాకు పట్టుపడలేదు, వదిలేశాను. కానీ మట్టిని మనిషిని బంగారంగా మార్చే రసవాదాన్ని పట్టుకున్నాను. రకరకాల ప్రయోగాలు చేశాను. ఎంతో నిరుత్సాహం కలిగేది, నిరాశ ఆవరించేది. అయినా కుంగిపోలేదు, పట్టిన పట్టు విడవలేదు. తిండి సరిగా లేక బక్కచిక్కిన పిల్లలు రోజూ పాలు తాగకపోతే ఎలా? ఇంటి పనులతో ఎప్పుడూ సతమతమవుతూ ఉండే ఆడవాళ్లు ఎప్పుడూ చదువుకోకుండానే ఉండిపోతే ఎలా? కాయకష్టం చేసేవాళ్లకు మనం రాత్రైనా చదువు చెప్పకపోతే ఎలా? వాళ్ళ తిండి తిప్పల గురించి, ఆరోగ్యం గురించి తెలియజెప్పకపోతే ఎలా? ఇవన్నీ నా సొంత సమస్యలే అనుకున్నాను. ఇవన్నీ నేను చేయవలసిన పనులే అనుకున్నాను. మన సంగతి మీకు తెలుసుగా, అనుకున్నాక అమల్లో పెట్టడానికి ఆలస్యం ఉండదు. ఇది మా ఆవిడకు సరిపడలేదు. చీటికి మాటికి నాతో కజ్జా పెట్టుకునేది. అలిగి ఆశ్రమానికి వెళ్ళిపోతానంది. సరే వెళ్ళమన్నాను. నా కొడుకులకు పట్నాల్లో డబ్బు అవసరం చాలా ఉంటుందట. ఉన్నదేదో ఇప్పుడే పంచిపెట్టమన్నారు. బిందెలు చెంబులతో సహా ఉన్న సామానంతా పంచేశాను. వాళ్ళు దాచుకున్నారో అమ్ముకున్నారో నాకు అనవసరం. మళ్ళీ వాళ్ళు ఇటువైపు తొంగి చూడలేదు. రాకపోకట ఖర్చులు ఎవరిస్తారు కనుక. ఇంక నేనంటావా, నా ఒక్కడి కోసం వంట ఎంతసేపు పడుతుంది? అది కూడా ఒక్క పూటే. నా వంట గిన్నెలు నేనే తోముకుంటాను, నా బట్టలు నేనే ఉతుక్కుంటాను. నేను పని మనిషిని పెట్టుకోను. నా సత్తు మీద నాకు నమ్మకం ఉంది. నీకిప్పట్లో నా దగ్గర నుంచి టెలిఫోన్ పిలుపు రాదు, ఏమీ అనుకోకు అన్నారు వెంకట సుబ్బయ్య గారు నా మీద జాలి చూపిస్తూ. ఏమంటావ్? అప్పటికి ఎండ బాగా ముదిరింది. కృష్ణమూర్తి లేచాడు. ఎండలో ఏం పెడతారు, కిచిడి వండి పెడతాను, తిని కాసేపు విశ్రాంతి తీసుకొని చల్లబాటు వేళ వెళ్ళండి అన్నారు వెంకట సుబ్బయ్య గారు. ఇప్పుడు కాదు, మరో మాట వస్తాం, మిమ్మల్ని ఒంటరిగా వదలం అన్నాడు కృష్ణమూర్తి. నాకు ఒంటరితనమా అన్నారు ఆయన ఆశ్చర్యంగా. అయ్యా, మీరెప్పటికీ ఒంటరివారు కారని మాకు తెలుసు. ఇంట్లో ఉండేది ఒక్కరే అయినా ఈ దొడ్లో ఉన్న మొక్కలు, పాదులు, ఈ చుట్టుపక్కలున్న వాళ్లే మీ పిల్లలు, మనువలు. మీది పెద్ద సంసారం. మట్టి మనిషిని బంగారంగా మార్చే రసవాదమే మీ తపస్సు. మీ మేనత్తగారి మాట ఏమైనా ఈ మజ్జిగ టానిక్తో మీరు తప్పకుండా సెంచరీ కొడతారు అన్నాను నేను కూడా లేస్తూ.
ఇంతకీ నీ టెలిఫోన్ నెంబర్ ఇచ్చావు కావు అన్నారు వెంకట సుబ్బయ్య గారు నిష్ఠూరంగా. ఇంకెందుకు అన్నాను. సెంచరీ కొట్టడానికి నాకు ఇంకా టైం ఉందనుకో, కానీ అప్పటిదాకా నీ యోగక్షేమాలు నేనే చూసుకోవాలి కదా, అప్పుడప్పుడు నిన్ను పలకరిద్దామని అంటూ మమ్మల్ని సాగనంపటానికి వచ్చారు వెంకట సుబ్బయ్య గారు. ఇది పలకరింపు కథ. పలకరింపు కావాల్సింది ఎవరికి? మట్టి మనుషుల్ని బంగారంగా మార్చే రసవాదం తెలిసిన మనిషికా? ఇది ఈసారికి. వచ్చే వారం మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.